Audio Jungle.
Income around 35 lakhs.
Sir, ఇది చూడండి.
217 మంచుకొండ చంద్ర గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా 2222.
All the best, sir.
223.
అమ్మాయికి బిజినెస్ మ్యాన్ అయినా పర్లేదు, లేదా ఎంప్లాయ్ అయినా పర్లేదు, వెల్ సెటిల్డ్ అయ్యి మంచి హెల్పింగ్ నేచర్ ఉన్న ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నాను మా మిస్సెస్.
నమస్తే. అమ్మాయి చిన్నది. మా అమ్మాయికి మంచిగా, మా అమ్మాయిని బాగా చూసుకునేవాళ్ళు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, అత్తమామలు బాగుండాలి, బాగా ప్రేమగా చూసుకునే వాళ్ళు వస్తే చాలు మాకు. అంతకు మించి ఇంకేం లేదు.
కూడా చేయించడానికి ట్రై చేస్తాను.
Okay, thank you.
Founder of it. I faced both ups and downs with the company, but then, you know, I decided to, you know, stop the company and have a little bit more relaxed life and focus more on myself. So now I'm joining a crypto company, blockchain company, US based. But the office is going to be in Dubai. So there's a lot of travel that I will have to do to Dubai. And coming to my hobbies, I like sports. So I play sports, I watch sports, and Yeah, I play a lot of video games as well. And yeah, that's about me. I have a elder brother, so both my brother and sister-in-law are in US and they are doing software jobs in the Bay Area. Yeah, that's about me. And this is my mother. I will be speaking now.
Great job today to make sure that all the kids meet and understand, to check out the thoughts, their hobbies.
Of Aropa Hyderabad for giving us this platform. ఈరోజు మా నాన్నగారు, అమ్మ రాలేకపోయారు. సో తండ్రి తల్లి తర్వాత తండ్రి తల్లి అయిన మా అన్నయ్య, మా వదిన నాతో వచ్చారు. నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేశాను బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో, and currently I'm team lead in Sandoz India Private Limited. చిన్నప్పుడు కాల్షియం శాండోస్ డబ్బా మెడిసిన్స్ అందరూ కొని ఉంటారు కదా, అది మా కంపెనీనే చేసింది. అండ్ డ్యూరింగ్ the week నేను అది వర్క్ చేసే వీకెండ్స్లో వచ్చేసి నేను ఈవెంట్స్ హోస్ట్ చేస్తాను. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ నా ఫ్రెండ్స్ ఉంటారు. So I have a huge social circle and అందరితో కలిసి మెలిసి ఉంటాను and very adjusting. So my dad is a chartered accountant and we're based out of Visakhapatnam, and my mother is the homemaker.
నేను సౌమ్య వాళ్ళ బ్రదర్ అండి. నేను ఇన్ఫోసిస్లో చేస్తున్నాను. I'm so loyal for past 21 years I been with Infosys. So మేము చాలా అంటే ప్రొఫెషనల్ ఫ్యామిలీ ఫ్యామిలీస్, ఎందుకంటే మా father chartered accountant and as well as మా పిన్ని బాబాయ్ లాయర్స్, మా ఇద్దరు మావయ్యలు డాక్టర్స్ అండ్ ఇద్దరు అత్తలు doctors. So and highly educated అండి. So we will like to see someone who
చెప్పాలంటే మా అత్తవారి ఇంట్లో అందరూ చాలా యాక్టివ్గా ఉంటారు. 6 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు అదే యాక్టివ్నెస్ ఉంటుంది అందరిలోని, and they're all brainies. అది కాకుండా మల్టీ టాలెంటెడ్ అందరూ కూడా. So we're looking for a guy from a very well educated family, like మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి అండ్ తిన కెరియర్ని కూడా సపోర్ట్ చేసే అబ్బాయి అయి ఉండాలి అన్న అబ్బాయిని చూస్తున్నాం. Thank you.
Tata Teja గారు.
తేజ.
జిఎంఆర్ గ్రూప్ హైదరాబాద్ జాబ్ చేస్తున్నారు అండ్ అలానే బిజినెస్ కూడా చేస్తూ ఉన్నారు ప్యారలల్గా.
నా పేరు అనుదీప్ అండి. నేను తేజ వాళ్ళ బావని. సో అని మాట్లాడుతున్నాను.
జిఎంఆర్లో వర్క్ చేస్తానండి ఎయిర్పోర్ట్లో. So last 9.5 years నుంచి వర్క్ చేస్తున్నాను. సో డిఫరెంట్ డిఫరెంట్ బిజినెసెస్లో వర్క్ చేశాను జిఎంఆర్లో.
జిఎంఆర్ గ్రూప్లో అడ్వైజర్గా పనిచేస్తున్నాను. నాకు పిఎన్ఎస్ మూర్తి. తేజ నా దగ్గర పనిచేస్తున్నాడు. He's an young man with spark, with drive, enthusiasm, networking capabilities బ్రహ్మాండంగా ఉంటాయి. తర్వాత solution oriented strategist, and in fact even leaders take advice from him. So నా best wishes to Teja.
More over హోమ్లీగా are traditional అంటే నేను ఓన్లీ టూ సైడ్స్ చూస్తాను, బ్లాక్ are white, grey కాకుండా ఐదర్.
ID 187 Sai Shanmukh గారు రెడీగా ఇక్కడికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నామండి.
Registered ID 266.
187 ID Sai Shanmukh గారు ఇప్పుడు స్టేజ్ దగ్గరికి వచ్చి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై వాసవి. అందరికీ నా సౌమ్య.
పటేల్ మా అమ్మాయి ఎస్కేఎస్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా
స్పెషలైజేషన్ వచ్చినా కానీ interest. Myself, Dr. Venkat Subramaniam. My wife, registered acupuncturist. First of all, thanks to AVOPA. నేను కూడా కర్నూలు డిస్టిక్ అవోపా ప్రెసిడెంట్ పనిచేశాను లాస్ట్ ఇయర్. అలాగే రోటరీలో పనిచేశాను. మా మిస్సెస్ కూడా ఎల్ఎల్బి.
నమస్కారం, నా పేరు దేశు శ్రీనివాస్. అవోపా హైదరాబాద్కి నేను ప్రజెంట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. 65 years over organization. 65 ఏళ్ళ నుంచి వివిధ రకాల సామాజిక సేవలు చేస్తున్న మా సంస్థ ఇప్పుడు ప్రజెంట్లీ వధువరుల పరిచయ వేదిక హై ప్రొఫైల్ని సెవెంత్ది, 1, 2, 3, 4 కాదు, సెవెంత్ది చేస్తున్నాము. ఎంతో పాజిటివ్ రెస్పాన్స్ ఉన్న మా ఆర్గనైజేషన్కి ఇమీడియట్గా వితిన్ 7 to 10 డేస్లోనే రిజిస్ట్రేషన్స్ అన్ని కంప్లీట్ అయినాయి. లిమిటెడ్ రిజిస్ట్రేషన్స్ తోటి హై ప్రొఫైల్ అంటే ఎడ్యుకేషన్ వైజ్ కానివ్వండి, లేకుంటే సొసైటీలో ఉన్న వెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్ పరంగా, ఆ విధంగా ఉన్న వాళ్ళను వధువుల పరిచయ వేదిక చేశాము. ఒక 50-50, అంటే 50 వధువులు, 50 వరులను మాత్రమే సెలెక్ట్ చేసుకొని కండక్ట్ చేస్తున్నాం. బ్రహ్మాండంగా చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా చాలా, వాళ్ళ ఫేసులు చూస్తుంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ప్లస్ మా స్పాన్సర్లకు, మా స్పెషల్లీ కమిటీ మెంబర్లకు, సీనియర్ మెంబర్లకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పరిచయ వేదిక అవోపా హైదరాబాద్ అద్భుతంగా నిర్వహించింది. నేను మలిపెద్ది శంకర్, తెలంగాణ అవోపా ప్రెసిడెంట్. నమశివాయ గారు, రవి గారు, బద్రీనాథ్ గారి వీరి కార్యవర్గంలో అత్యద్భుతంగా నోవాటెల్లో ఇది చాలా బ్రహ్మాండంగా అమ్మాయిలు అబ్బాయిలు ఒకరినొకరు తెలుసుకొని పెళ్లిళ్ళు ఈజీగా కావడానికి అవకాశాన్ని హైదరాబాద్ అవోపా కల్పించింది. ఇంతవరకు చేసినటువంటి దానిలో చాలా పెళ్లిళ్ళు జరిగాయి. ఇటువంటి అవకాశాలని వైశ్యులైనటువంటి అమ్మాయిలు, అబ్బాయిలు, వారి పేరెంట్స్ వినియోగించుకొని ఎన్ఆర్ఐస్ కానీ హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రాలో ఉన్నటువంటి వైశ్యుల అమ్మాయిల, అబ్బాయిల యొక్క వాళ్ళ బయోడేటా కూడా అంతా మనకి నిక్షిప్తమై ఉన్నది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని ఆర్యవైశ్యులు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు వినియోగించుకోవాలని, ఇక ముందు జరిగే ఇటువంటి వేడుకలకి పెద్ద ఎత్తున తరలి వచ్చి పేరెంట్స్కి, అమ్మాయిలకి, అబ్బాయిలకి ఈజీగా చేయాలనేటువంటి సంకల్పంతో ఇది చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.